Hey hello magicians, ఈ రోజు మనం వెరీ వెరీ పవర్ఫుల్ టెక్నిక్ అయిన హో'పోనోపోనో ద్వారా మన లైఫ్లో ఎదురవుతున్న రిలేషన్స్లో ఉన్న బ్లాకేజెస్ని ఈజీగా హీల్ ఎలా చేసుకోవాలనేది ప్రాక్టీస్ చేయబోతున్నాం. మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో మీ అని టైప్ చేయండి. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో హో'పోనోపోనో ద్వారా మనం ఎలా హీల్ చేయొచ్చు, మళ్ళీ ఉన్న బ్లాకేజెస్ని మనం ఎలా హీల్ చేయొచ్చు, అండ్ మనం ఎక్కడ స్ట్రక్ అవుతున్న ఆ ఏరియాలో ఎలా హీలింగ్ అనేది తీసుకురావాలనేది ప్రాక్టీస్ చేయబోతున్నాం. చేయవలసిందల్లా కంఫర్టబుల్ గా కూర్చోండి మీరు. Yes, one second. Okay, yes, మనంలో ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేసుకోవడానికి ఇవి హో'పోనోపోనో ప్రేయర్ ద్వారా మనం హీల్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా కూర్చోండి, బాడీని రిలాక్స్ చేయండి. ఇది ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ ప్రేయర్ ఏదైతే మనం ప్రాక్టీస్ చేస్తున్నామో నెక్స్ట్ 10 to 15 minutes అనేది 100% ఫోకస్ గా నాతో పాటు రిపీట్ చేయండి. అడ్వాన్స్ కన్వర్జేషనల్ హో'పోనోపోనో మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం. బాడీని టోటల్ గా రిలాక్స్ చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి. అండ్ వీలైతే మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు 100% హెడ్సెట్ కానీ యూజ్ చేయండి, మీరు బెటర్ రిజల్ట్ అనేది చూడగలుగుతారు. మీ బాడీని రిలాక్స్ చేసుకోండి, కంఫర్టబుల్ గా కూర్చోండి, కంఫర్టబుల్ గా కూర్చోండి. అండ్ ప్రతి ఒక్కరూ రిలాక్స్ అనేది మీ బాడీని చేయండి. లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, లోతైన శ్వాస తీసుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. లోతైన శ్వాస తీసుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. Yes, thank you. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి. మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకుంటూ శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. రిలాక్స్. ఎస్, కళ్ళు మూసుకోండి, నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. I take 100% responsibility నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న, నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి, ప్రతి ఇష్యూస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my body. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను తీసుకున్న డిసిజన్స్ వల్ల, నేను తీసుకోని డిసిజన్స్ వల్ల నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body. దయచేసి నన్ను క్షమించు. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి, నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ వదిలేయడానికి. నేను 100% రెడీగా ఉన్నాను నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ వదిలేయడానికి. I'm sorry my body, please forgive me. Thank you. I love you. I'm sorry my body, please forgive me. Thank you. I love you. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్షిప్లో, నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను తీసుకున్న డిసిజన్స్ వల్ల, నా ఆలోచనల వల్ల నా రిలేషన్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body. నా ఈ ఇష్యూస్ వల్ల నేను ఎక్కడ ఫోకస్ అనేది చేయలేకపోయాను. I'm sorry my body. నా ఆలోచనల వల్ల, నా బిహేవియర్ వల్ల నేను చాలాసార్లు స్ట్రగుల్ అయ్యాను.
I'm sorry, దయచేసి నన్ను క్షమించు. Please forgive me. Thank you. I love you. నా రిలేషన్లో, నా రిలేషన్షిప్లో నాకు ఎదురవుతున్న ప్రతి సమస్య, ఆ సమస్యకి సంబంధించిన ఫ్రీక్వెన్సీ నా బాడీలో ఎక్కడ స్ట్రక్ అయి ఉన్నా, అది ఏడ స్ట్రక్ అయి ఉన్నా, అది ఏం స్ట్రక్ అయి ఉన్నా, నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటినీ, అవి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా, అది రైట్ అయినా రాంగ్ అయినా, అది కాన్షియస్గా అయినా అన్కాన్షియస్గా అయినా, అది ఫిజికల్గా అయినా ఎమోషనల్గా అయినా, ప్రతి ఒక్క సమస్యని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా ఈ రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, దయచేసి నన్ను క్షమించు. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry my soul, please forgive me. Thank you. I love you. నేను 100% క్లారిటీగా ఉన్నాను. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యను వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న నా హెల్త్ ప్రాబ్లమ్స్, నా మనీ బ్లాకేజెస్, నా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, ప్రతి ప్రాబ్లానికి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. మా చుట్టూ ఉన్న పీపుల్స్ వల్ల నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my soul, please forgive me. Thank you. I love you.
I'm sorry my soul, please forgive me, thank you, I love you. నా బాడీలో ఉన్న ఈ ఎమోషన్స్ అన్నిటిని నేను ఇష్టపడుతున్నాను. ఆ ఎమోషన్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా రిలేషన్స్ పరంగా ఎదురవుతున్న ప్రతి సమస్యను వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్ని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నేను 200% క్లారిటీగా ఉన్నాను. ఈ ఎమోషన్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% క్లారిటీగా ఉన్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love. I'm sorry. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నేను 100% రెడీగా ఉన్నాను. నా రిలేషన్స్లో ఎదురవుతున్న ప్రతి సమస్యను వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకొని వెళ్ళినప్పుడు మీ బాడీలోకి ఒక కాంతివంతమైన వెలుగు రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదులుతూ రెండు చేతులు కిందికి తీసుకొని వచ్చేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ టోటల్గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. Very good. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకుంటూ శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, మీ రెండు చేతులు రఫ్ చేయండి. మీ రెండు చేతులు స్పీడ్గా రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. Yes, check the intensity. మీరు ఏ రిలేషన్స్లో ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారో ఆ రిలేషన్స్ మీద ఒకసారి చెక్ చేయండి. 100% మీరు పాజిటివ్ రిజల్ట్ చూస్తారు.
ఒకవేళ మీరు ఈ యొక్క మాస్టర్ క్లాస్లో మనం హో'పోనోపోనో ఎలా ప్రాక్టీస్ చేయాలి, 4 ఏరియాస్లో హో'పోనోపోనో ఏంటి, దాని గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. నేను 3 డేస్ బూట్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఆ యొక్క బూట్ క్యాంప్లో మనం హో'పోనోపోనో ఏంటి, హో'పోనోపోనో ఎలా ప్రాక్టీస్ చేయాలి, హెల్త్ కోసం ఎలా, రిలేషన్స్ కోసం ఎలా టోటల్గా టీచ్ చేయడం జరుగుతుంది. If you are real interested, click the link below and comment బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ